ఇప్పుడు నేను చెప్పబోయే కథ చాలామంది వినే ఉంటారు, కాని మంచి మాటని మళ్ళొకసారి గుర్తు చేసుకుంటే మంచిదే కదా, తప్పైతే కాదు కదా. ఒక బాబు చిన్నతనంలో తల్లి దగ్గరికి వచ్చి తాను దొంగలించి తెచ్చిన తోటకూర కట్టలను చూపించి, అమ్మ నేను నీకు ఇవాళ కూరల ఖర్చు తప్పించానులే అని గొప్పగా చెప్పాడు. అది విన్న ఆ తల్లి ఒక నిమిషం ఆలోచించకుండా ఏమనుకుందో ఏమో, సరే నీ చేతిలో ఉన్న తోటకూర కట్టలను ఇలా ఇవ్వుకన్నా అని ఆ కొడుకు దగ్గరనుంచి తోటకూర కట్టలను తీసుకుంది. ఓహో, నేను చేసిన పని అమ్మకు చాలా బాగా నచ్చినట్లుంది అనుకొనివాడు చాలా దొంగతనాలకి అలవాటు పడ్డాడు. తల్లి కూడా ఆ కొడుకు ఎలా ఎదుగుతున్నాడో అంతగా పట్టించుకోలేకపోయింది. వాడు పెద్దయ్యాకవాడు ఒక పెద్ద గజదొంగ అయ్యాడు. ఒక పెద్ద దొంగతనంలో పోలీసులకు పట్టుపడ్డాడు. జైల్లో పెట్టి పోలీసులు శిక్షిస్తున్నారు. ఇంతలో తల్లి పరుగులు పెట్టుకుంటూ బాధపడుతూ పోలీస్ స్టేషన్కి వచ్చింది. ఒకటే ఏడుపు ఏడుస్తూ పోలీసులకు ఇలా చెప్పింది. నా కొడుకు ఏ తప్పు చేయడు, వాడిని వదిలిపెట్టండయ్యా అని పోలీసులను ప్రాధేయపడి అడిగింది ఆ తల్లి. అప్పుడు పోలీసులు, ఏ నీ కొడుకు పెద్ద గజదొంగవాడికి ఏ తప్పు తెలియదని ఎలా చెప్తున్నావా ఏంటి, నీవే కావాలంటే వాడినే కడుక్కోపో అని పిసుకున్నారు ఆ పోలీసులు. అప్పుడు ఆ తల్లి ఏడుస్తూ కొడుకు దగ్గరికి వచ్చింది. ఏం చెప్తున్నారురా అయ్యా పోలీసులు, నువ్వు దొంగవేంటరా నాయనా అంటూ ఏడుస్తుంది ఆ తల్లి. అప్పుడు కొడుకు తల్లిని దగ్గరికి రమ్మని చెప్పి తల్లి చెవిని గట్టిగా పట్టుకుని మేలుపెట్టాడు. తల్లికి నొప్పి పుట్టినా వదలలేదు. అప్పుడు ఆ తల్లి, ఏమిట్రా ఈ పిచ్చి పనులు అని విసురుకుంది కొడుకుమీద. అప్పుడు వాడు తల్లితో ఒక్కటే మాట చెప్పాడు. అమ్మ, తోటకూర దొంగతనం నాడే నువ్వు నా చెవిని ఇలా గట్టిగా మెలిపెట్టో, నన్ను కొట్టో, నన్ను తిట్టో, నాలుగు తన్నో దొంగతనం తప్పురా బిడ్డ అని చెప్పుంటే ఈరోజు నేను ఇలా దొంగవాడిని అయ్యేవాడిని కాదు కదా అమ్మ అని తల్లిని మందలించాడు ఆ కొడుకు. ఓ ప్రియమైన తల్లిదండ్రులారా, ఒకటి చెప్తాను గుర్తుంచుకోండి. నేర్పాల్సినవి నేర్పించాల్సినవి పిల్లలకు బాల్యంలోనే నేర్పించాలి. సందర్భాన్ని బట్టి పిల్లలకు తమ తల్లిదండ్రులు ప్రతిరోజు కొన్ని మంచి మాటలను చెప్పాలి. ఒక మంచి పద్ధతిని నేర్పించాలి. పిల్లలకు మంచి మాటలు చెప్పడము, మంచి పద్ధతులు నేర్పించడం ఎంత అవసరమో నేర్పించకపోతే దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో ఈ కథ మీకు చెప్పకనే చెబుతుంది. హరే కృష్ణ. ఈ వీడియో చూసాక మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేస్తారని భావిస్తున్నాను.